తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కొత్త సమీకరణాలను సూచిస్తున్నాయి. తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ఆసక్తికర అంశాలు చర్చకు వస్తున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ ఇప్పటికే ఒక స్థానం దక్కించుకుంది. బీఆర్ఎస్ ఈ ఎన్నికలకు దూరంగా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు.
ఈ సమయంలో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలతో రాజకీయ పార్టీలో కొత్త చర్చ మొదలైంది. భవిష్యత్ రాజకీయాలపై అంచనాలు పెరుగుతున్నాయి. తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మిశ్రమ ఫలితాలు వచ్చాయి. టీచర్ స్థానం ఒకటి బీజేపీ దక్కించుకుంది. మార్చి ఇరవై ఏడవ తేదీన తెలంగాణలోని మూడు ఎమ్మెల్సీలకు ఎన్నికలు జరిగాయి. తెలంగాణలోని కరీంనగర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మల్క కొమురయ్య విజయం సాధించారు. ఇక నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పీఆర్టీయూ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి విజయాన్ని అందుకున్నారు. ద్వితీయ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఈ గెలుపు ఆయన విజయం సాధించారు. ఎన్నికలు జరిగిన మూడు స్థానాల్లో రెండు స్థానాల ఫలితాలు తేలిపోయాయి. వాటి విజేతలు ఎవరో తేలిపోయింది. అందులో ప్రధానంగా ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానంలో తొలిసారి బీజేపీ బోణీ కొట్టింది. బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య కొమురయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. ఇక పన్నెండు వేల ఎనభై ఒకటి ఓట్ల మ్యాజిక్ ఫిగర్ ను కొమురయ్య అవలీలగా దాటారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లు సాధించిన శ్రీపాల్ రెడ్డి పంతొమ్మిదవ రౌండ్లో తాజా మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డిపై విజయం సాధించారు. తనకు దక్కిన విజయం ఉపాధ్యాయుల ఆత్మ గౌరవమని శ్రీపాల్ రెడ్డి చెప్పారు. ఇది ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఇచ్చిన తీర్పు అని తెలిపారు. రాష్ట్రంలో పాఠశాల ఉన్నత విద్య కోసం కృషి చేస్తానని, ఉపాధ్యాయులు, అధ్యాపకుల సమస్యలపై పోరాడతానని ఆయన ప్రకటించారు. చెల్లని ఓట్లతో మరోవైపు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గం కౌంటింగ్ కొనసాగుతోంది. రేపటి వరకు ఫలితం రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. కాగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో చెల్లని ఓట్లు సిబ్బంది గుర్తించారు. గ్రాడ్యుయేట్లు ఈ తరహాలో చెల్లని ఓట్లు వేయటం ఇప్పుడు పోటీలో ఉన్న అభ్యర్థులకు టెన్షన్ పెంచుతోంది. ఈ ఎన్నికల ఫలితాలతో రాజకీయ పార్టీలను టెన్షన్ కనిపిస్తోంది. రాష్ట్రంలో కొంతకాలంగా చోటు చేసుకుంటున్న పరిణామాలు తాజాగా క్షేత్రస్థాయిలో పబ్లిక్ మూడ్తో పార్టీలు సమీక్షలకు సిద్ధమవుతున్నాయి. గ్రాడ్యుయేట్ ఫలితం తర్వాత పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చే